నన్ను ఎప్పటి కైకిలా తోలేదు కానీ పా యొక్క చదువు తోలేలే. డిగ్రీ అంటే ఎంతరా?
బర్రె కట్టేసి రమ్మని పంపించిందా
ఆ బర్రనొద్దు కట్టేసి బతకాలి.
బర్లకు తోలి.
మమ్మీ? అయితే అని నీ అవ్వ డిగ్రీ అంటే తెలియదా అని అది కూడా తెలియదా మమ్మీ?
డిగ్రీ అంటే తెలియదు, తెలియదు.
అయ్యో,
గా డిగ్రీ అంటే నీ అవ్వ అందరూ అనుకోగా నేను నిన్న నాకేం తెలిసే,
డిగ్రీ అంటే ఎంతరా?
నీ కొడుకు నీ కొడుకు బస్సు ఓకే కానీ ఇంకా చదువు సోకు లేదు.
నాకు కూడా తెలియదు. మమ్మీ
ఆగో కొడక, ఇప్పటికే లేట్ అయిపోయింది, బస్సు పోతాను కానీ నీకు చదువు ఎంత అత్తన్నో తెలుస్తలేదురా అయ్యా. కొడక నీకు పెళ్లి చేస్తారని వాంచను.
ఓ తల్లి సీతాలదేవి రారా నా కొడక ముచ్చంపు మహారాజా, నా కొడక ముచ్చంపు మహారాజా, నా కొడక నువ్వు పెళ్లికి నా కొడుక ప్రేమ కొద్ది ఉన్నవురా, నా కొడుక లగ్గ కొద్ది ఉన్నవురా, నా కొడుక నువ్వు కళ్యాణానికి నా కొడుక కాంచిన కొద్ది ఉన్నవురా, నా కొడుక ఇవాళ నువ్వు మంచో నువ్వు గాని ఇవాళ ఇవాళ ఇవ్వ ఎవలేసుంటో ఎంత లేకపాయే నా కొడుక మన సాంప్రదాయ కుటుంబం కొడుక, నా కొడుక ఇవాళ లగ్గం చేస్తాడా అమ్మ నువ్వు ఎప్పుడు అంటున్నావా? అమ్మా తప్పకుండా ఇవాళ నాకు నచ్చిన అడవిలో తీసుకొచ్చుకొని అమ్మా నేను ఇవాళ నాకు నచ్చిన అడవిల్ల కావాలి. ఓ తల్లి పూర్వ జన్మ సుకృత ఫలాన పుణ్య కొద్ది పురుషులు అంటారు, దాని కొద్ది పిల్లలు అంటారు. అమ్మ నాకు దగ్గర అడవిలో తీసుకొచ్చుకోని నేను లగ్గం వేసుకుంటానన్నాడే ఓ రామ రామ, నాకు దగ్గర అడవిల్ల కావాలి.
నా కొడక ముత్యపు రాజా, నీకు దగ్గ పిల్లను చూసే వచ్చిన కొడక మాట్లాడే వచ్చినా.
చూసినావా ఎవలను
ఈ కొడకర కొడకారో దయగల్ల కొడకారో, ఈ కొడకర కొడకారో దయగల్ల కొడకారా, ఈ దయగల్ల కొడకారో శివగల్ల కొడకారా, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు?
ఎక్కడున్నదే పిల్ల?
నీకు తగ్గ పిల్ల కాదు నా కొడుకు,
నీకు దగ్గర పిల్ల కాదు నా కొడుకా,
పిల్లనల్ల చూసినారా నా కొడుక,
నేను పిల్లలు చూసినారా నా కొడుకా,
ఎక్కడా?
ఆ మీ తల్లి గారి పట్ల ఊరా నా కొడుక,
నా తల్లి గారి పడ్డ ఊరా నా కొడుకా,
నా తల్లి గారి పట్ల ఊరా నా కొడుక.
నా తల్లి గారి పడ్డ ఊరా నా కొడుకా.
నా తల్లి గారి పట్నం అంటే కనకంగగిరి పట్నం ఏలవాడు నాన్న కనకంగగిరి మహారాజు, నా వదిన కనక మహాలక్ష్మీదేవి. ఈ వాళ్ళు కన్న బిడ్డ ఉండే కుమారా,
వాళ్ళకన్నా బిడ్డ ఉండే కుమారా,
ఈ ఒక్కగాను ఒక బిడ్డ నా కొడుకు.
ఒక్క బిడ్డ నా కొడుకు,
నా కోడలు వజ్రవాది నా కొడుక, నీకు ఈడైన పిల్ల ఉండే నా కొడుక,
నా కోడలు వజ్రవాది నా కోడ, నీకు ఈడైన పిల్ల ఉండే నా కొడుకా,
నీకు ఈడైన పిల్ల ఉండే కుమారా,
ఈడైన పిల్ల ఉండే గోవారా,
నీకు జోడైన పిల్ల ఉండే నా కొడుక.
నీకు జోడైన పిల్ల ఉండే నా కొడుకా.
నా అన్నగాని బిడ్డ పుట్టినాడు నా కోడలు నా ఇంటి మహాలక్ష్మి, నా కోడలు నా కొడుకు భార్య అని మొదల పేరు పెట్టుకోని వచ్చిన నా మేనగోడలున్నది రా కుమారా,
నా మేనగోడలున్నది నా కుమారా,
నా మేనగోడలున్నది రా కుమారా.
నా మేనగోడలున్నది నా కుమారా. గడగడ గాథలు గాథలు పెట్టారా,
గలగల గదాలో కథలు పెట్టేనే.
గడగడ గాథలు గాథలు పెట్టారా.
ఓ తల్లి ఇవ్వాలని అన్నగాని బిడ్డను పోరు పాడుగాను దారుణ కడుపు కాలిపోను అదెట్ల పాడైందవ్వా కర్రెగా చీటి కింద ఉన్నట్టున్నదే అమ్మా. మీ అన్నగాడు బలకారు ఉండ కొడుకు వాడు కనకంగ మహారాజు. అమ్మా వాడు బలకారు ఉండ కొడుకు కనకంగ మహారాజు. నీ వదినే పవకారు ఉండ కనకవాతి కనక మహాలక్ష్మి పవకారు ఉండ ఇవ్వాల మీ అన్నగాడు పవకారు ఉండ కొడుకు. ఒక్కరోజు వాడు నన్ను అల్లుడని విరిసిండా, నాకు చెడ్డి కొనిచ్చిండా, ఒక అన్ని కొనిచ్చిండా, నా తండ్రికి పెళ్లినాడు పెట్టిందాడు బొట్టు. ఇవాళ పెడితే ఇవాళ వాడు ఒట్టు, ఇవాళ పెడితే మళ్ళ ఒట్టు. ఆ పోరి పాడు అవ నీలెక్కనే అది కర్రీగా పాడైంది. నా కొడుక నా కొడుక తీసుకొచ్చి నీ కోడలను నీ విలకం ఎత్తరా, నేను పేర్లు పెట్టుకున్నారా, నా రక్తం కాదారా, నా మీన కోడలు కాదారా కొడుక అని నన్ను కుదిరెక్కిత్తన్నావు. గాని
ఉన్నది చూస్తారా కాదురా ఎంటికలన్నీ.
మమ్మీ మొన్న గా పండుకు వచ్చింది.
ఏం పండుగ?
అబ్బో ఆ పోరి పాడుగాని కర్రీగా జీడిగిందినట్టున్నది.
మొన్న ఉగాదికి వచ్చింది
ఉగాది పండుగ వచ్చింది, నువ్వు అప్పాలు చేయంగా దాని శివుడు పాడుగాను ఈ ముక్కలకెళ్ళి ఇటుగారుతుంది, ఇగో ఈ ముక్కలకెళ్ళి ఇటుగారుతుంది, పాములు వెళ్తున్నాయి.
బూరెలు.
దాని శివుడు పాడుగాను అది తీసి కొరకాసి మీదకి అలా తీయంగా అది పాడుగాని కంచు పడితే చిన్న బజ్జాని నువ్వు తిన్నావు.
అది నాకే కావాలి నాకే కావాలని కొట్లాడి చిన్న పచ్చి నువ్వే తింటి కాదురా.
ఏ నేను తినలే అబ్బో, అది నేను తినలే నేను తినలే
నీ అయ్యకు రెండు నీకు ఒకటి ఇస్తే మంచిగున్నది పుల్లగున్నది పుల్లగున్నది అని ఇంకే ఇంకే అని మళ్ళా మళ్ళా తింటి కాదు.
నేను తినలే. దాని అవకడుపు గల దాని ముఖమే చూడ నేను. గాపూర్ నాకెందుకే, మీ అన్నగాని బిడ్డ నాకు అక్కర లేదు.
కమ్మ
మేనవారి పిల్లలు వేసుకోవా, మేనవారి పిల్లలు వేసుకోరాదు.
మాట పడరాదంటారు. నాటి వారి పని వేసుకోవచ్చు గాని నడక నడవచ్చు గాని మీ అన్నగాని బిడ్డ నాకు అక్కర లేదంటున్నాడే ముచ్చంపు మహారాజు. అద్దు నాకు అది అద్దు, ఆ పోరి పాడుగాను
నా కొడుకన్న మాటలకే అమ్మా
దాన్ని వేసుకుంటే నాశనం అయినట్టే. దాని అవ్వకడుపు కాదు, దాని చట్టం పాడుగాను, వంగ చట్టం చట్టం.
కన్న తల్లి సీతాల దేవికి గుండె వలిగిపోవట్టన్నా. ఓ యవ్వనాలు నా కొడుకా ముత్యంబు రాజా, అనరాని మాటలు అంటున్నవురా కొడుకు. నా వగారి చట్టం లంగ చట్టం దొంగ చట్టము, నన్ను పిలిచిండా నా నాయనకు పిలిచి బొట్టు పెట్టిండా. మందలియోని పెళ్లి పిల్లను నేనెట్ట లగ్గం చేసుకోవాలి, ఆ పిల్ల వద్దు కొంచెం కులము అని అనరాని మాటలు అంటున్నవారా కొడక. ఊరి కొడక ముత్యంబు రాజా, ఆడపిల్లగల్లవు కొడక.
దాని జాతి పాడే కొంచెం జాతి అది అద్దు నాకు.
అవ్వ దూరం అయినాడు, అయ్య దూరం అయినాడు, ఈ ఆడపిల్లలైన కొడుకో అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టి పోయకున్న పేరున్నదాలు అవగారిల్లు తొవ్వ ఉండాలని కొడక.
నూనె
ఈ ఆడవాళ్ళు కోరుతారు నా కొడుకు,
ఆడవాళ్ళు కోరుతారు నా కొడుకా,
ఆడవాళ్ళు కోరుతారు నా కొడుక.
అయ్యా ఆడవాళ్ళు కోరుతారు నా కొడుకా,
నా తల్లిగారి ఇంటికి రా నా కొడుక,
నా తల్లి గారి ఇంటికి రా నా కొడుకా,
వంద పెట్టవకు నా కొడుక,
నువ్వు బంధు పెట్టవాకు నా కొడుకా,
దారి వందు పెట్టవకు నా కొడుకు,
ఇక దారి బంధు పెట్టవాకు నా కొడుకా,
దారి వందు పెట్టవకు నా కొడుక.
దారి బంధు పెట్టవాకు నా కొడుకా,
కొడకా నా తోడ పుట్టినాడు నా కొడుకా,
అయ్యా నా తోడ పుట్టినాడు నా కొడుకా,
ఇయ్యా నాకొక్క అన్నగాడు నా కొడుకా,
అయ్యా నాకొక్క అన్నగాడు నా కొడుకా,
ఇయ్యా నా మేడ గోడలు రా నా కొడుకు, ఇయ్యా నా మేడ గోడలు రా నా కొడుకా,
అయ్యా నా మేన కోడలు రా నా కొడుకా, అయ్యా నా మేన కోడలు రా నా కొడుకా,
నీకు కుక్కీల పడతారా నా కొడుకా, అది నా సేవ ఎత్తదిరా నా కొడుకా, ఇయ్యా నన్ను అరుచుకుంటదిరా నా కొడుకు,
నేను కుకీల పడతరా నా కొడుకా, అయ్యా నా సేవ చేస్తదిరా నా కొడుకా, అయ్యో నన్ను అరుచుకుంటదిరా నా కొడుకా,
అది అద్దు నాకు, ఆ పోరి.
కొడుకా నన్ను అరుచుకుంటదిరా నా
నేను లవ్ మ్యారేజ్ చేసుకుంటాను మా
అయ్యా నన్ను అరుచుకుంటదిరా నా కొడుకా,
కొడుకా, ఇయ్యా నేను చచ్చిపోతారా నా కొడుకు, నేను కొడకా నా అన్నగాడు బిడ్డైతే నా మేనత్తాని కుక్కిన పడ్డనాడు నన్ను అరుచుకుంటది.
నేను చచ్చిపోతరా నా కొడుకా,
నేను చచ్చిపోతే బిడ్డ తీరు తలాపున కూర్చొని నా మేనత్త మా అయ్య తోడ పుట్టిందని ఓ అంటవల సాగుతుంది రాయ్యా. అదే పరాయి పిల్లను నువ్వు లగ్గం చేసుకుంటే ఇది నా అయ్య తోడ పుట్టిందా, దీన్ని ఎందుకు అరుచుకున్నాని నాకు అన్నం పెట్టది కూరయ్యేది, నన్ను అరుచుకోదు కొడుకా. కోటి వరాలు పోసిన కోడలి బిడ్డ కాదు, లక్ష వరాలు పోసినా అల్లు నోడు కొడుకు గాడు కొడగా, ఊరి కొడగా ముత్యంబు రాజా. ఈ ఏడాది కుక్క దినము ఏ చెల్లెళ్ళకైనా అక్కలకైనా అన్న చెల్లెలకస్తది అనుబంధమైన పండుగ. రాగిట్ల పండుగ నాడు కొడుకు చేతుల పది రూపాయలు లేకున్నా నా అన్నదమ్ములకు రాగిడి కట్టన్నా అని అప్పు లేని కాడ పది రూపాయలు అప్పడుకోనైనా వదినలు మందలీయకున్నా అన్నగాళ్ళకు రాగిడి కట్టన్నా అని అక్క ఎల్లళ్ళు పోతారు కొడుక, అన్నదమ్ములు రాగిట్లు కట్టి వస్తారు. గా రాగిట్ల పండుగ నా అన్నగాని బిడ్డలు నువ్వు చేసుకోకపోతే రాగిడి పట్టుకోని నా అన్నగాడున్నాడా అని నా అన్నగాని ఇంటికి పోతే నా బిడ్డనే చేసుకోలేదు, ఇది ఏ ముఖం పెట్టుకోనత్తన్నా అని నా వదిన మూతి మారుతును నాన్న కురిపించును కొడుక. ఇయ్యా గరగరారా కొడుకు, గరగరారా కొడుకా, ఇయ్య తోడ పుట్టిన తోడు, ఇయ్య తోడు దొరికది కొడుకా, ఇయ్య ఎనభై ఆవడనేనా, ఇయ్య ఎన్నుగానా రాదువా, ఇయ్య తొంభై ఆవడమైనా, ఇయ్య తోడ పుట్టిన తోడువా, ఇయ్య తోడు దొరికది కొడుకు, ఇయ్య తోడు దొరికది కొడుకా, ఇయ్య రేపు రేపటి కల్లా నాకు కట్టవచ్చిన గాని ఇయ్య బాధలతే కొడుకు, ఇయ్య అమ్మగారు ఇల్లు, ఇయ్య ఆడపిల్లల కొడుక, ఇయ్య ఆది కట్టు కొడుక, ఇయ్య నాకు కట్టవచ్చే నా అన్న ఉన్నాడా నా అన్న ఇంటికి కొడుక, ఇయ్య నేను పోయి కొడుక, నా కట్ట వల్ల కొడుకు, ఇయ్య నేను చెప్పుకుంటూ, ఇయ్య నేను చెప్పుకుంటూ నా తల్లి గారితో నువ్వు బంధు పెట్టకూడగా, నా తల్లి గారి బాట ఇయ్య కంపగొట్ట కొడుకు, నీ కాలు అంటే కొడుకా, నీ కాలు మొక్కుల కొడుకా,
కొడకరారా కొడుకు, కొడకరారా కొడుక, తోడబుట్టిన తోడు, తోడు దొరకని కొడుక, ఎనభై ఆవడమయ్యా ఎందుగారా రాదు, తొంభై ఆవడమయ్యా తోడబుట్టిన తోడు, తోడు దొరకని కొడుక, తోడు దొరకని కొడుక, రేపు రేపటి కల్లా కట్టవచ్చున గాని ఇక బాధలు వస్తాయి కొడుక, అమ్మగారి ఇల్లు ఆడపిల్లల కొడుక, ఆడికస్తే కొడుక, నాకు కష్టం వస్తే అన్న ఉన్నాడాని అన్న ఇంటికి కొడుక, నేను పోయి కొడుక, కష్టం వల్ల కొడుకు నేను చెప్పుకుంటూ, నేను చెప్పుకుంటూ తల్లిగారి దోమ బంధు పెట్టకు కొడుక, తల్లిగారి బాట కంపగొట్టకు కొడుకు, కాలు పడ్డ కొడుక, కాలు
వసేయ్!
ఒక్క కొడుకు ఊరా, ఇక ఒక్క కొడుకురా
ఒక్క కొడుకు
పాపాత్మురాలా
నా కొడుక. ఆపదచ్చిన్నాడు అవ్వాది కత్తది, బాధ కలిగినాడు బాబాది కత్తడు, కాలు ముల్లిరిగినాడు కట్టగాలం అది కత్తే, కాలు ముల్లిరిగి కట్టగాలం అత్తే ఆడబిలగళ్ళకు అవ్వయ్య గారి లాది కత్తదిరా. అన్నలున్న చాలు, ఆ చిన్న చాలు, పెట్టి పోయకున్న పేరున్న చాలు అని కోరుకుంటారా.
వాళ్ళు రాకుండా మనకి వెళ్తారు, ఏం కాదు.
నా మేన గోడలైతే నేను ముసల్దాన్ని మంచంలో పడితే నా అయ్య తోడు పుట్టింది కాదా అని నా కన్నం పెడితే నన్ను అవతల వారెత్తది. పరాయి పొల్ల నన్ను ఎందుకు అవతల వారెత్తది రా అయ్యా. కొడుకా నీ కళ్ళు మొక్కుదారా నా కొడుకు,
కొడుకా నీ కాళ్ళు మొక్కుతారా నా కొడుకా,
ఇక నా మాట వినురా నా కొడుకా.
నువ్వు నా మాట వినురా నా కొడుకా.
ఓ తల్లి సీతాలదేవి, నా కొడుక నా అన్నగారి బిడ్డని తీసుకత్తరా, మీకు లగ్గం ఎత్తరా, సొప్పల సొప్ప కలిసినట్టు రా నా కొడుక. నా కొడుక నా అన్నగారి బిడ్డ కాదారా, నేను నా కాళ్ళ మీద పడుతున్నావు కానీ మీ అన్నగారి బిడ్డ నాకు అక్కిరలేదు, నాకు నచ్చినాడికి ఇచ్చిన చాలంటే.
కాబట్టి కొద్దిగా ఎట్లుంటుందో.
దేవుడా నా భార్యను చూసినాడు ఓ దేవుడా,
చిన్నదానా నా భార్య,
నా బావరావ చిన్నదానా నా భార్య,
చిన్నదానా నా భార్య,
నా బావరావ చిన్నదానా నా భార్య,
అయ్యో ఓ బావా సీతాలా సీతాలా,
అయ్యో బావ సీతారా సీతారా,
నీకు ఏమి బాధలు వచ్చినాయే నా భార్య?
ఏమి బాధలు వచ్చినాయా నా భార్య,
కాయలు కొట్ట మామిడోల కడ చిన్నవైన, మంగళ కొట్ట మర్రోల మన చిన్నవైన, విసేకలాంటి ఒక చిన్నవేయింది బావా. నిన్ను ఎవరు ఏమన్నారమ్మా నా భార్య?
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా నా భార్య,
నీకు ఏమి బాధలు వచ్చినాయే ఓ బావా?
నీకు ఏమి బాధలు వచ్చినాయో ఓ బావా,
నా తోడి చెప్పరాదే నా భార్య.
బావా నా నోడి చెప్పరాదే నా భార్య,
నాదా
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నారావు ప్రాణనాథ
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
ఏమైందమ్మా?
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నేను ఏమన్నా చెప్పవాలే ఓ నాదా,
నేను ఎక్కడల్లి పోతనయ్యా ఓ నాదా,
నేను ఎక్కడెళ్ళి పోదునయ్యా ఓ నాదా,
నేను ఎక్కడల్లి పోతనయ్యా ఓ నాదా,
నేను ఎక్కడెళ్ళి పోదునయ్యా ఓ నాదా,
నాదా నాకొక్క కొడుకు అని ఓ నాదా,
అయ్యో నాకొక్క కొడుకు వారి ఓ నాదా,
నేను ఒళ్ళు పెట్టుకోని నాదా ఓ నాదా,
నేను ఒళ్ళ పెట్టుకోని నాదా ఓ నాదా,
కొడుకు నల్ల సాదుకున్నా ఓ నాదా,
మన కొడుకులల్లా దాదుకున్నా ఓ నాదా,
నేను కొడుకు నల్ల
మన కొడుకుడల్లా పెంచుకున్నావా
నేను ఎడమ చేత కొట్టలేదే ఓ నాదా,
మేము ఎడమ చేత కొట్టలేదే
నేను ఎంగిలోడ తిట్టలేదే ఓ నాదా,
మేము ఎంగిల్లోన తిట్టలేదే.
ఓ నాదా పరమేశ్వర.
ఏమిటి బామా
ఒక్క కొడకాని వాళ్ళ పెట్టుకొని సాదుకుంటే నా కొడక ముత్యంపు రాజా నీకు లగ్గము ఎత్త రారా కొడక అంటే, అమ్మ ఎక్కడ పిల్లను చూసినావో నాతోని చెప్పు అంటే, కొడక ఎక్కడ చూడలేదురా. కనకంగగిరి పట్టం లోపల నా అన్న కనకంగగిరి మహారాజు, నా వదిన కనకమా లక్ష్మి, నా మేన గోడలిచ్చి లగ్గము ఎత్తనంటే నాది లంగ సట్టవాడ, దొంగ సట్టవాడ, రాచనల సట్టవాడ, కంకెట్ల సట్టవాడనయ్యా.
అన్నాడా?
నాన్నగాడు లంగనాట, నాన్నగాడు దొంగనాట, పెళ్లి నాడు నీకు బొట్టు పెడితే మళ్ళా పెడితే బొట్టు అంటున్నాడయ్యా.
ఆడు సత్తంలో సత్తంగా.
వాడు అనరాని మాటలయ్యా ఓ
అయ్యో మనరాని మాటలయ్యా ఓరాదా,
మాటలు వరకబట్టే ఓ
అయ్యో మాటలు వనకబట్టే ఓరాదా,
వాడు నా మాట వినాబాయే ఓ
అయ్యో నా మాట వినా బాయే ఓరాదా,
వాడు నా మాట వినాబాయే ఓ
అయ్యో నా మాట వినా బాయే ఓరాదా,
నాదా నా మాట ఇంటలేడు. ఏదన్నా మాట అంటే ఏదన్నా అగత్యం చేసుకుంటానని ఒక్క మాట కూడా అనలేదయ్యా. నువ్వు కొడుకు పేరు పోయి కొడుకు అమ్మ ఎడుతుంది, వాళ్ళ అన్న కాని బిడ్డలు చేసుకోమ్మా అని నాదా నువ్వల్ల ఎప్పరాదే ఓ నాదా,
నాదా నువ్వల్ల చెప్పరాదే ఓరాదా,
ఇక నువ్వల్ల ఎప్పరాదే ఓ నాదా.
నాదా నువ్వల్ల చెప్పరాదే ఓరాదా.
ఒసే సీతాలదేవి, ఎంత మాట పలికినవమ్మా సీతాలా.
ఏ ఏ
కొడుకుకు పెళ్లి ఎత్తనంటే నాన్నగాని బిడ్డలు లగ్గం ఎత్తనన్న, కోడలు వజ్రవతిని పెళ్లి ఎత్తనన్న నాదా, నాన్నగాని బిడ్డలు లగ్గం ఆడనంటాడు నాదా. కొడుకు తోటి నువ్వన్న ఎప్పు నాదా, నువ్వన్న ఎప్పు అని పది మార్లు నా తోటి మాట పలుకుతున్నవా? నా కొడుకు ముచ్చంపు రాజుకు రాజ్యాలు తిరిగి తెత్తా, దేశాలు తిరిగి తెత్త గాని బావా, మేనవారి పిల్ల మేకంట కుక్కోలే తన్నినా పడుతుంది గుద్దినా పడుతుంది మాట పలుకుతున్నావమ్మా.
ఆగో ఆగో వీని మేము తెచ్చుకోపో, పోయిన మందారం తెప్పు, పోయిన మేమనరుకో, వీడి
నాతోని పిల్లలు వేసుకోవచ్చు, మాట పడచ్చు గాని మేనవారి పిల్లలు వేసుకొని మాట పడరాదు.
ఎందుకు?
రేపు పండుగ తిన్నాడో పాపమ తిన్నాడో నా కొడుకు అత్తగారింటికి పోతారు. ఎప్పుడు వచ్చినవురా ముచ్చంపు రాజా, నీ అమ్మ మంచిగా ఉన్నదిరా, నీ నాయన మంచిగా ఉన్నాడురా, ఆడ పోరా అన్నోని బిడ్డలు, నేను కొడుకు లగ్గమమ్మా ఓ బాబో, నా కొడుకు లగ్గమ్మ ఓ బావా, నీకు లగ్గం ఎవరు ఓ బావా? రాజ్యాలు తిరిగి తెత్తా, దేశాలు తిరిగి తెత్తా, ఏ రాజ్యం అన్నవై ఏ దేశం అన్నవై కొడుకు దక్క ఆడదాన్ని తీసుకొచ్చి కంసకొండ నగరం లోపల చింత చెట్లకు తీటీలు కట్టి శివుడు మెచ్చాడు పెళ్లి ఎత్త, రాళ్ళ చెట్లకు తీటీలు కట్టి రాజులు మెచ్చాడు పెళ్లి ఎత్త. అడ్డబట్ట కట్టిన ఆడదాని నీతోటి ఏమైతదే బావా?
ఆడదానితోని ఏమైతుందని ఏనాడు నువ్వు అనుకోకున్నాదా? గాజులు తొడిగింది కయ్యారు కులము, మందారం లేని గుండె కులం, గుండె లేని తండ్రి కులం అయ్యా. ఆడిది తలుచుకున్నది అనుకో, పైన కుండ పైన ఉండంగా కింది కింద కింది కుండ కిందనే ఉండంగా నడువు కుండను తప్పించేది ఆడదాని మనసు. మెడ మీద కత్తిని పెట్టించేది ఆడది, కత్తితో ప్రాణం తీపిచ్చేది ఆడది. నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా, ఇయా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా, ఎవ తచ్చి సంసారం చేస్తుందో చూస్తా. అత్తకు మెచ్చిన కోడలన్న కావాలి, అవసరోడు మెచ్చిన బంగారం అన్న కావాలో అన్నాడు. ఎవ తచ్చి ఎన్ని రోజులు సంసారం చేస్తుందో నేను చూస్తా. దాని శిఖర కట్టబెట్టి శివాలు దూలిగా పోతే నా పేరు సీతాల దేవుని కాదు. దాన్ని అంటే కాడ వచ్చేట ఉండలేక మూడు రోజులేక ఊడ్చుకొని ఊరుకాలే. ఇక నాతో పెట్టుకోకు పోనారు, ఇక నాతో పెట్టుకోకు పోనా.
బామా సీతాలదేవి నేను పది వాళ్ళ చెప్పిన నా మీదకే మారు పలుకుతున్నావే.
ఓ మొందారం తెంపు ఉరుకుర్రో ముందం పిల్లలు ఉరికిపోయి బాయిల పడుకోర్రో అని బాంచనుర్రో.
ఓ నల్ల ఒక ముందర పిల్లలు పోయి బాయి పడతాయి బద్మాష్.
ఏం చెప్తాంది?
నేను పోయి బాయిల పడదాం అనుకున్నారా?
ఆ
నేను పోయి బాయిల పడదాం అనుకున్నా గాని ముంజంపల్లి బాయిలు ఎంత లోతుంటే నాకే వెరక. వీళ్ళందరూ ఉరికిపోయి బాయిల పడ్డాక నేను వెనుక మరి వస్తాను అనుకుంటాను.
అబ్బో నీ చూసొచ్చే రకం కానీ పడే రకం కాదు బిడ్డు.
ఓ నా ఓ నావా,
నీ అమ్మ ఇంటికాడు ఉన్నది.
నాకు పొరగాళ్ళు పుట్టానని మూడు ఆపరేషన్లు అయినాయి నావా.
ఏయ్
ఓ నావో నావా, వీడు గింత దెబ్బలు కొడతానంటే వీడిని ఎప్పుడో పిసికి సంపు
ఏం
వండికాయలా. ఓ నావా నావా, వీడు ఆయ కొంచెం పోడే నావా.
ఆ బొండికా నీకు అందుతాదే.
ఓ నావా, మొన్న మా అన్నగాడత్తే మూడు బాటలు ఎత్తే ముక్కు మూసుకుంటా మూడు పెగ్గులు తాగిండే నావో. ఓ నావా ఓ నావా, వినయ్య చచ్చినాడు నిడదో తీసుకపోతే ఐదు బాటలు తాగచ్చిండే నావో.
వాళ్ళకి గొల్లె వాళ్ళు చదవకు.
ఓ నావా ఓ నావా, వీడు లోపల జాంగ లేకుంటే నలిగచ్చిండే నావో. ఓ నావా, దిగి పంచ పెట్టిండు కానీ జాంగ పెట్టాడు లేదా నలిగచ్చిండే నావో. ఓ నావా, వీడు గింత కొంచెం పోడా అంటే మాయ జాంగా ఈడికిత్తునే నావా.
నీ అక్క సరిసే
ఓ నావా, వీడికి అది మనసులా పెట్టుకొని కొడతాండే నావో.
కొట్టుడు కాదమ్మా, పెద్ద రోడ్డు మీద ఎత్తా పెద్ద లారి కింద పిడాత తత్తవు నిన్ను.
ఎవరు నువ్వా?
ఆ
లారీ
నువ్వా?
నేనే
అబ్బో నీ ధైర్యం.
మెడల మీద మెడల కింద చెయ్యేసి రెండు కాళ్ళ కింద చెయ్యేసి టెంటెత్తు లే టెంటెత్తు లేపి ఇడిచి పెడితే.
ఈ ఈయనకి ఈయనకి బండే నడపరాదు గాని లారీ కిందకే నూకుతాడట,
దొబ్బుతాడా నువ్వు లోకుడు కాదు.
ఆ దొబ్బుతాడట.
అట్లా.